మాటలు పెట్టి ఒక గురుజ బంగారం కొని సుమారు పన్నెండు తులాలు బంగారం ఆభరణాలు డబ్బాతో ఉడాయించాడో దొంగ. పట్టపగలు ఈ ఘటన చోటు చేసుకోవడంతో స్థానికంగా ఉన్న బంగారు షాపుల వ్యాపారులు, ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. సీసీ కెమెరాలో దుండగుడి దృశ్యాలు నమోదయ్యాయి. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండల కేంద్రంలో శివదుర్గ బంగారు షాపులో పట్టపగలే భారీ చోరీ జరిగింది. ఓ దుండగుడు ముందుగా ఒక గురుజ బంగారం కొని డబ్బులు ఇచ్చేశాడు. మాయమాటలు చెప్పి సుమారు పన్నెండు తులాల బంగారం ఆభరణాల డబ్బాను ఎత్తుకెళ్లాడు. నాకేం చేశాడో, ఎత్తుకెళ్లే సమయంలో నాకు కొద్దిసేపు ఏమీ తెలియదని మతిలేనట్లు అయిందని వాపోయాడు బాధితుడు. షాప్ యజమాని నాగుల గామ విఠల్. పట్టపగలే భారీ చోరీ జరగడంతో బంగారు షాపు యజమానులు, ప్రజలు భయపడుతున్నారు. పోలీసులు సీసీ ఫుటేజ్లో నమోదైన దృశ్యాలు ఆధారంగా దొంగ కోసం గాలిస్తున్నారు.
మీ
నా పేరు నాగులకమ్మ విఠల్.
ఉమ్.
గోల్డ్ షాప్ ఉంది జెండా గలీలో. పన్నెండు తులాల దాకా బంగారం పోయింది. ఎవరో వచ్చిండ్రు, నాకు ఏం చేసిండో అర్థం కాలేదు. ఆయన ఒక గురిజ బంగారం తీసుకున్నాడు, డబ్బులు ఇచ్చేసిండు. మళ్ళీ ఏమైందో చూ చూడలే. పది నిమిషాల దాకా నాకేమో అర్థం కాలేదు. తర్వాత నేను చూసుకునే వరకు అట్లా రెండు ఐటమ్స్ లేవు, గుండ్లు అంటే మాటీలు, అలా వన్ గ్రామ్ కమ్మలు కూడా ఉండే. అందులో
అయితే ఏమైనా స్ప్రే
ఏం చేసిండో అర్థం కాలేదు.
ఉమ్.
తర్వాత ఆడు ఆయన పోయినాక నేను చూసుకున్నా. నేను అది చూసుకుంటే రెండు ఐటమ్స్ లేవు అందులో.
ఉమ్.
నేను ఎప్పుడు రోజు అన్నీ చూసుకుంటాను కదా, ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి అన్నీ మాకు క్లారిటీ ఉంటుంది కదా. అవి రెండు ఐటమ్స్ లేవు. ఒక బాక్స్ స్టీల్ డబ్బా ఉంటుంది, స్టీల్ డబ్బాలో మాటలు అన్ని రకాలు ఉంటాయి. అలా కమ్మలు కూడా ఉన్నాయి. అలా మరంటే గుండ్లు ఉంటాయి, పేపర్ కాగితాలు కట్టినవి ఉన్నాయి. మా దుకాణంలో అయితే షాప్లో ఒక్కనే వచ్చిండు. అది మళ్ళీ వేరే టీవీలో చూస్తే ఇద్దరు ఉన్నారు బైక్ మీద. ఒక హెల్మెట్ ఉంది, లావుగా ఉన్నాడు, ఇంకో ఆయన బక్కగా మంచిగా హై హ్యాండ్సమ్ ఉన్నాడు.